రాష్ట్రంలో వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇటువంటి వాడేవారికి, అంటే ఎక్స్ వాడేవారందరికీ కూడా ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని అయితే తీసుకురాబోతుందన్నమాట. ఫేక్కి సంబంధించి సంకెళ్ళు వేసేందుకు కొత్త చట్టాన్ని తీసుకొచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. కొత్త చట్టంలో కఠినమైన నిబంధనలు, మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయం కూడా చేసింది. సుగాలి మనకి ప్రీతి కేసుకు సంబంధించి కూడా ఇలా అనేక విషయాలకు సంబంధించి క్యాబినెట్లో చర్చించారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మొబైల్ ఫోన్లో ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్, యూట్యూబ్ ఇలా వాడే సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా వాడే వారందరికీ కూడా కఠినమైన నిబంధనలు అయితే తీసుకురాబోతున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ ఉండొచ్చు, కానీ అది రాష్ట్రంలో శృతిమించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షత వెలగపూడి సచివాలయంలో మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించి డిస్కషన్ చేశారు. సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారాలు, పోస్టులపై సుదీర్ఘమైన చర్చ జరిగింది. సోషల్ మీడియా దుష్ప్రచారాలకు అడ్డుకట్ట వేసేందుకు కొత్త నిబంధనలు, చట్టం తీసుకురావాల్సిన అవసరం అయితే ఉందని చంద్రబాబు అయితే భావించారు. ఈ నేపథ్యంలో కీలక నిర్ణయాన్ని కూడా ఆయన తీసుకున్నారు. సోషల్ మీడియా తప్పుడు ప్రచారాల నివారణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడంలో భాగంగా మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. విధి విధానం రూపొందించే చట్టం నిర్ణయం తీసుకున్నారు. మంత్రులు అనిత, నాదెండ్ల మనోహర్ గారు, అనగాని సత్యప్రసాద్, పార్థసారథితో కూడిన ఉపసంఘాన్ని అయితే వేయడం జరిగింది. ఈ మంత్రివర్గ ఉపసంఘం సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి కొత్త చట్టాన్ని, నిబంధనలు రూపొందించాలన్నమాట. ఇకపై రాష్ట్రంలో ఎక్కడ ఫేక్ ప్రచారం జరగడానికి ఆస్కారం లేకుండా కఠిన చర్యలు అయితే రూపొందించబోతున్నారు. సో ఇక్కడ నుంచి ఎవరైతే ఇవన్నీ సామాజిక మాధ్యమాలు వాడి ఎలా పడితే అలా పోస్టులు పెడితే వారిని జైల్లో అయితే వేస్తారన్నమాట. ఇదైతే గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూను. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.